శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామంలోని మొదటి శ్లోకము నేర్చుకుందామా? ఈ శ్లోకంలో శ్రీమాత యొక్క ప్రాదుర్భావము, ఆమె యొక్క మాతృతత్వం గురించి తెలుసుకోగలుగుతాము. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముజ్జత. భావము: శ్రీమాత అంటే మంగళకరమైన శుభప్రదమైన తల్లి, శ్రీ మహారాజ్ఞి శుభకరమైన గొప్పదైన రాణి, శ్రీమత్ సింహాసనేశ్వరి శోభతో కూడిన శ్రేష్టమైన ఆసనమును అధిష్ఠించినది, చిదగ్నికుండ సంభూత చైతన్యమనుడి అగ్నికుండము నుండి చక్కగా ఆవిర్భావము చెందినది, దేవకార్య సముజ్జత దేవతల యొక్క కార్యములకై ఆవిర్భవించినది. శ్రీమాత్రే నమః. లలితా సహస్రంలోని రెండవ శ్లోకంలో అమ్మవారి యొక్క దివ్యకాంతిని, ఆమె చేతులలోని ఆయుధాల గురించి వివరించారు. ఉజ్జద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాసాఢ్య క్రోధాకారాంకుశోజ్వల. ఉజ్జద్భాను సహస్రాభ ఉదయించుతున్న వెయ్యి సూర్యుల యొక్క కాంతులతో సమానమైన కాంతి కలదు. చతుర్బాహు సమన్విత నాలుగు చేతులతో కూడినది. రాగస్వరూప పాసాఢ్య అనురాగ స్వరూపముగా గల పాశముతో ఒప్పుచున్నది. క్రోధాకారాంకుశోజ్వల క్రోధమును స్వరూపముగా కలిగిన అంకుశముతో ప్రకాశించున్నది. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రములోని మూడవ శ్లోకములో లలితాదేవి యొక్క పది, పదకొండు, పన్నెండు నామములను వివరించారు. ఈ నామములలో కరుణాసముద్ర అయిన లలితాదేవి యొక్క మనస్సును, ఆ తల్లి ధరించిన ఐదు బాణముల యొక్క స్వభావమును, లలితామాత యొక్క ఎర్రని కాంతిని వర్ణించబడింది. మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల. మనోరూపేక్షు కోదండ మనస్సును రూపముగా కలిగిన చెరుకుగడ విల్లును ధరించింది. అంటే అమ్మవారి మనసు చెరుకు అంత తీయనైనది, అనగా కరుణతో నిండి ఉన్నది. పంచతన్మాత్ర సాయక ఐదు తన్మాత్రలు అను బాణములను ధరించినది. నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండల తన సహజమైన ఎర్రని కాంతుల నిండుదనమునందు మునుగుచూ ఉన్న బ్రహ్మాండముల సముదాయము కలది.
శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రములోని నాలుగవ శ్లోకంలో లలితామాత యొక్క పదమూడు పద్నాలుగు నామములను వివరించడం జరిగింది. ఈ నామములలో లలితాదేవి శిరోజాలను గురించి, కిరీటము గురించి వర్ణించుతున్నారు. సాధారణంగా దేవీ దేవతల వర్ణనము పాదాది శిఖాంతము ఉండదు. కానీ ఆమె చిదగ్ని కుండము నుంచి ఆవిర్భవించినప్పుడు శీర్షము అనగా అమ్మవారి తల మొదట కనిపించుటచే శిరస్సు వర్ణనతో ఆరంభమాయను. చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువిందమణిశ్రేణి కనత్కోటీరమండిత. చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ, సంపంగి అశోక పున్నాగ చంగల్వ పుష్పముల చేత ప్రకాశించుచున్న శిరోజ సంపద కలిగినది. ఇక్కడ మనం ఒకటి గుర్తుగా ఆ పారాయణ చేసుకోవాల్సింది ఏంటంటే, త్రిపుర సుందరీ దేవి కేశపాశములు సహజగంధము కలవి కాబట్టి అవి తమ వాసనను చంపకాది పుష్పములకు వసంగినవని మనము గుర్తుంచుకోవలసింది. ఆ పుష్పములను ఆమె ధరించుట చేతనే వానికి శోభ కలిగినని భావము. కురువిందమణిశ్రేణి కనత్కోటీరమండిత. కురువిందమణులంటే పద్మరాగమణులు. అవి ఎర్రని దానిమ్మ గింజల రంగులోను, కురువింద పుష్పముల గింజలతోనూ, మంకెన పువ్వులు వంటి ఎర్రని దాసాని వంటి ఎర్రని పుష్పముల రంగులో ఉన్నాయట. పద్మరాగముల వరుస చేత ప్రకాశించుతున్న కిరీటముచే అలంకరించబడినది అని భావము. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని ఐదవ శ్లోకంలో అమ్మవారి పదిహేను పదహారు నామములను వర్ణించబడినది. ఈ నామములలో లలితామాత యొక్క ఫాలభాగము అంటే నుదురు, అమ్మవారి బొట్టును అంటే తిలకమును వర్ణించారు. అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేషక. అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత అంటే అష్టమి నాటి చంద్రుని వలె ప్రకాశించుచున్న పాలభాగముచే పవిత్రమైన సౌందర్యముతో అలరారుచున్నదని భావం. ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేషక, ముఖము అనడి చంద్రుని యందు మచ్చవలె ఒప్పెడు కస్తూరి బొట్టును కలిగినది అని అర్థము.